హనుమకొండ జిల్లా పరకాల బస్టాండ్ కూడలిలో పరకాల డివిజన్ కేంద్రంలోని డీబీఎఫ్, డీవైఎఫ్, ఏబీఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయాలని ధర్నా నిర్వహించారు. డీబీఎఫ్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు అంబాల అనిల్, ఏబీఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు నాగుల పవన్ కళ్యాణ్, డీవైఎఫ్ ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి మంద సురేష్ మాట్లాడుతూ తెలంగాణ ఇంటర్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని అన్నారు. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పెట్టాలని డిమాండ్ చేశారు. అలాగే పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలన్నారు. రియంబర్స్మెంట్ విడుదల చేయక ప్రైవేటు విద్యా సంస్థలు సర్టిఫికెట్స్ ఇవ్వకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారన్నారు. వెంటనే మధ్యాహ్న భోజన పథకాన్ని రియంబర్స్మెంట్ విడుదల చేసి విద్యార్థుల పక్షాన ప్రభుత్వం నిల్చోవాలని అన్నారు. సర్టిఫికెట్స్ ఇవ్వకుండా విద్యార్థులను ఇబ్బందికి గురి చేస్తున్న కాలేజీ పర్మిషన్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు అభిరామ్, మనోజ్, ఈశ్వర్, నరేష్, రమేష్, రమ్య, సంధ్య, రజని, అనుష విద్యార్థులు పాల్గొన్నారు.
పరకాల పట్టణ కేంద్రంలో జూనియర్ కాలేజీ విద్యార్థులకు, డిగ్రీ కాలేజీ విద్యార్థులకు తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేయాలని పరకాల పట్టణ కేంద్రంలో ఈరోజు భారీ ధర్నా ర్యాలీ చేయడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చిన అమలు గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వాలు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చలేకపోయింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా బీసీకే పక్షాన, ఏబిఎస్ఏ పక్షాన, డివైఎఫ్ఐ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం ఏర్పాటు చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
పరకాల డివిజన్ కేంద్రంలో ఈరోజు ఏబిఎస్ఎఫ్, పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇంటర్ విద్యార్థులు అందరూ హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమం ఏంటంటే, మనకు మధ్యాహ్న భోజనం లేక పిల్లలు ఒక పూట బడికి, ఒక పూట కాలేజీకే వచ్చి వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్ డిగ్రీ విద్యార్థులకు ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని తొందరగా మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేస్తే పిల్లలు పూర్తి స్థాయిలో కాలేజీకి వచ్చి వాళ్ళ యొక్క విద్యను కొనసాగించే అవకాశం ఉన్నది. కాబట్టి మా ఏబిఎస్ఎఫ్ ఈరోజు డిమాండ్ చేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్ విద్యార్థులకు, డిగ్రీ విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసి పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ తొందరగా రిలీజ్ చేయాలని ఏబిఎస్ఎఫ్ పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నా పేరు నావల పవన్ కళ్యాణ్, ఏబిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.